వృశ్చికంలో బుధుడి తిరోగమనం ఈ రాశుల వారికి కష్టాలు తప్పవు. మరి ఆ వివరాలు ఏమిటో, ఇంకా ఈ రాశుల వారు ఎవరో పూర్తిగా తెలుసుకునే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే వృశ్చికంలో బుధుడి తిరోగమనం వల్ల మిథున రాశి వారిపై ప్రతికూల ప్రభావం పడనుంది. ముఖ్యంగా కెరీర్ పరంగా కష్టాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వారు మీ పేరును చెడగొట్టడానికి ప్రయత్నించవచ్చు. మీ కుటుంబ సభ్యులతో విభేదాలు రావచ్చు, గొడవలు కూడా పెరగవచ్చు. ఈ సమయంలో మీరు ధ్యానం చేయాలి. అలాగే వృశ్చిక రాశి వారికి ఈ రాశి నుండి లగ్న స్థానంలో బుధుడి తిరోగమనం చెందనున్నాడు. ఈ సమయంలో మీ మనసు కొంచెం అస్థిరంగా ఉండవచ్చు. వివాహితులకి వారి జీవిత భాగస్వామితో విభేదాలు ఉండవచ్చు. ఇక కుంభరాశి. ఈ రాశి వారు బుధుడి తిరోగమన సమయంలో వృత్తిపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో తొందరపాటుతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. విద్యార్థులకి చదువులో ఇబ్బందులు ఎదురవుతాయి. మీ ఇంట్లో వాతావరణం కూడా కొంత ఒత్తిడితో కూడుకొని ఉంటుంది. ఈ కాలంలో మీరు వినాయకుడిని పూజించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో కెరీర్ పరంగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.